ఇక్కడ ఇంకొక మాట కూడా నేను గుర్తు చేస్తా మీకు ఇవాళ విచిత్రం ఏంటంటే ఇదేదో నిన్ననే పుట్టిన సమస్య అన్నట్టు సురేష్ అనే రైతు సురేష్ అనే రైతు ఏడు ఎకరాల ఆయనది పోతుంది ఆయన ఇన్సిడెంటలీ టీఆర్ఎస్ నాయకుడు ఎస్ టిఆర్ఎస్ నాయకుడే ఆయనది కూడా ఏడు ఎకరాల భూమి పోతుంది మూడు ఎకరాల ఏడు ఎకరాల భూమి పోతుంటే విలువైన భూమి పోతుంటే ప్రభుత్వం ముప్పై నలభై లక్షల ఎకరాలు విలువ చేసే భూమిని మూడు నాలుగు లక్షల గుంజుకుంటా అంటే కడుపు మండదా అడగద్దా ఆయన ఏమైనా కొట్టిండా దాడి చేసిండా మర్యాదగా ఆంగ్లంలో నేను చూసిన మొత్తం వీడియో ఇక్కడికి వచ్చేమో చూసుకొనే వచ్చిన మర్యాదగా ఆ కలెక్టర్ పేరు ప్రతీక్ జైన్ ప్రతీక్ జైన్కు తెలుగు వస్తుందో రాదో అన్న ఉద్దేశంతో హిందీలా ఇంగ్లీష్లా సురేష్ మంచిగా సంజాయించి చెప్తున్నాడు సార్ అట్లా కాదు ఇట్లా మీరు ఎందుకు తీసుకుంటున్నారు అని సంజాయించి చెప్పిండు తప్ప దాడి చేసిండా చాలా పద్ధతిగా సార్ భూసేకరణ అక్కడైతే మీటింగ్ ఇక్కడెందుకు పెడుతుంది సార్ మీరు రైతులను కలవండి సార్ చాలా మర్యాదగా సంయమనంతో సురేష్ గారు మాట్లాడిండ్రు ఇవాళ సురేష్తోని మాట్లాడుడే తప్పట మా పార్టీ నాయకులతో మా పార్టీ ఎమ్మెల్యే ఎమ్మెల్యే మాట్లాడితే తప్ప అంటే సురేష్తో మాట్లాడితే పట్నం నరేందర్ రెడ్డి కేసు అసలు సురేష్ దాడే చేయలేదు సురేష్ కడుపు మండి అడిగిండు ప్రజాస్వామ్యంలో నేను అడుగుతా ఉన్నా ఈ ముఖ్యమంత్రిని ప్రజాస్వామ్యంలో ఇవాళ ముఖ్యమంత్రి గారికి నేను గుర్తు చేస్తా ఉన్నా ప్రశ్నించే గొంతు అనే కదా నువ్వు కూడా గెలిచింది ప్రశ్నించే గొంతనే కదా మల్కాజ్గిరిలో ప్రశ్నించే గొంతునైతా అదైతా ఇదైతా నువ్వే కదా మొదలుపెట్టింది ఇవాళ మరి రాజ్యాంగమే కల్పించిన హక్కు ప్రశ్నించడం ప్రజాస్వామ్యంలో ప్రజలు ప్రశ్నించాలి అనేది ఒక మాట ఇది కూడా చూడండి మీరు తిరుపతి రెడ్డి గారు ఈయన రైతులు అందరినీ కలిసి రండి ఒక కేటీఆర్నే కలవలేదు నరేందర్ రెడ్డిని కలవలేదు అందరినీ కలిసినారు కొడంగల్ రైతులు తిరుపతి రెడ్డి దగ్గర మరో పెట్టుకున్నారు ఎందుకంటే ముఖ్యమంత్రి కలవాడు కదా ముఖ్యమంత్రి బిజీ ఇక్కడ తిరుపతి రెడ్డి కూడా ఉన్నాడు కలెక్టర్ కూడా ఉన్నాడు సబ్జెక్ట్ ఏంటంటే రైతులందరినీ కలిసిండ్రు ప్రతీక్ జైన్ని కలిసిండ్రు కలెక్టర్ని కలిసి మొరబెట్టుకున్నారు తిరుపతి రెడ్డిని కలిసి మొరబెట్టుకున్నారు మా భూములు కాపాడండి అని చెప్పినారు కానీ ఈరోజు విచిత్రమైన పరిస్థితి ఏంటంటే ప్రజాస్వామ్యంలో ప్రశ్నించే అధికారం లేనట్టు నా భూమి నువ్వు గుంజుకుంటా అంటే కూడా నేను ఊరికైనా దండం పెట్టా ఓకే అయ్యా నువ్వు ఎంత ఇస్తే గంతే తీసుకుంటా అని చెప్పి సాగిలబడాలన్నట్టు నీ అనాలోచిత తుగ్లక్ విధానాలను కూడా ఎవడు ప్రశ్నించకూడదన్నట్టు ఫార్మా విలేజ్ల పేరిట జరుగుతున్న భూ భాగోతాన్ని ఎవరు నిలదీయకూడదు ఎవరు అడగకూడదు అన్నట్టు నువ్వు చేస్తున్న వైఖరి ఏదైతే ఉందో మేము ఖచ్చితంగా గొంతు విప్పి ప్రశ్నిస్తున్నాం రేవంత్ రెడ్డి సమాధానం చెప్పు ఒకవేళ సురేష్ మా నరేందర్ రెడ్డిని కలవడం తప్పైతే సురేష్ మరి మా నాతో వచ్చి కలవడమే తప్పైతే నేను అడుగుతా ఉన్నా రేవంత్ రెడ్డి గారిని మరి మీరు రాహుల్ గాంధీ తెల్లారిలేస్తే తిడుతూ ఉంటాడు అదానిని ఏమని దేశాన్ని దోపిడీ చేస్తున్నాడని తిడతాడు దేశాన్ని దోపిడీ చేస్తున్నాడు అదాని అని చెప్పి రాహుల్ గాంధీ వ్యతిరేకిస్తూ మాట్లాడతాడు మరి ఆయనతో నువ్వు కూడా రాసుకొని పూసుకొని తిరుగుతున్నావు కదా దేశాన్ని దోపిడీ చేస్తున్నావు అదానితో రాసుకొని పూసుకొని తిరిగే రేవంత్ రెడ్డి గారిని మరి సీఎం పోస్ట్ నుంచి తప్పించాలా వద్దా నిజంగా మీరు చెప్పింది అదే లాజిక్ అయితే సురేష్ గారు ప్రశ్నించడమే తప్పు ఆ సురేష్ గారు వచ్చి నన్ను కలవడం నరేందర్ రెడ్డితో ఫోన్ మాట్లాడడం తప్పైతే నేను అడుగుతా ఉన్నా ఏం ఎవిడెన్స్ ఉందండి సురేష్ దాడి చేసిండా నరేందర్ రెడ్డి దాడి చేయించిండా ఫోన్లో మాట్లాడటమే తప్ప మా నాయకుడు ఇంకో నాయకుడితో కాబట్టి నేను అనేది రేవంత్ రెడ్డిని ఈ ప్రభుత్వాన్ని వెంటనే మీ మూర్ఖపు ఆలోచనలు మానుకోండి ఫార్మా విలేజ్ల పేట పేరిట రావణ కష్టం చేస్తాం రాష్ట్రం అంటే ఊరుకోము మీరు హైకోర్టును కూడా మోసం చేస్తున్నారు నేను గుర్తు చేస్తా ఉన్నా హైకోర్టు జడ్జిలకు కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా హైకోర్టులో ముచ్చర్ల రైతులు హైకోర్టులో కందుకూరు రైతులు పిటిషన్ వేసినారు మా భూములు ఫార్మాకు వాడుతుండ్రా దేనికి వాడుతున్నారా ప్రభుత్వం చెప్పాలంటే హైకోర్టులోనేమో ఫార్మా సిటీ ఉన్నది అని చెప్తారు బయటనేమో ముఖ్యమంత్రి గారు ఒక ఒకరోజు ఫ్యూచర్ సిటీ అంటాడు ఇంకో రోజు ఫోర్త్ సిటీ అంటాడు ఇంకో రోజు ఏఐ సిటీ అంటాడు ఇంకో రోజు స్కిల్ యూనివర్సిటీ అంటాడు ఎక్కడ పెడుతున్నావా ఇవన్నీ అంటే ఒక్క ఇంచు భూమి సేకరించిన అదనంగా ఎక్కడన్నా గతంలో ఫార్మా సిటీ కోసం సేకరించిన భూముల్లోనే కదా ఇవన్నీ పెడతానంటుంది మరి ఫార్మా సిటీ కోసం సేకరించిన భూములు కండిషనల్ ల్యాండ్ ఎక్విజిషన్ అది రంగారావు గారి భూమి ఉందనుకోండి ఆ రంగన్నకు నోటీస్ వస్తుంది ఏమని ఇక మీ భూమిని మేము ఫార్మాసిటీ కోసం తీసుకుంటున్నామని వస్తుంది ఫార్మాసిటీ కోసం కాకుండా ఇంకా దేనికి మళ్ళీ ఇచ్చినా అది వెంటనే రద్దు అవుతుంది వెంటనే నల్ అండ్ వాయిడ్ అవుతుంది ఆ ల్యాండ్ అక్విజిషను యాక్ట్ ప్రకారము ఇదే మాట మేము అడిగితే అసెంబ్లీలో కూడా అడిగాం లేదు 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 మీరు చాలా తెలివిగా ప్రజల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారన్నారు ఇవాళ తప్పుదోవ పట్టిస్తుంది ఎవరు తప్పుడు పనులు చేస్తుంది ఎవరు తప్పుడు కూతలు కూస్తున్నది ఎవరు ఆ ఫార్మాసిటీ కోసం సేకరించిన భూముల్లో ఫోర్త్ సిటీ పేరిట రియల్ ఎస్టేట్ దందా చేస్తున్నాడు ఎవడు నిన్న అక్క దగ్గరికి మూడు వందల ఫీట్ల రోడ్ వేస్తున్నాడు కొత్తగా అక్కడ ఏదో మూడు వందల నలభై ఫీట్ల రోడ్ దేనికి మేము ఆల్రెడీ రోడ్లు వేసినాం ఆ ఫార్మాసిటీకి కందుకూరు నుంచి ఫోర్ లేన్ రోడ్ వేసినాం ల్యాండ్ ఎక్విషన్ చేసినాం పాపం రైతులను ఒప్పించి మెప్పించి మీ భూముల ధర పెరుతుందా ఇక్కడ మంచి దొరుకుతాయి చెప్పి ఒప్పించి మేము చేసినాం ఇలా కొత్తగా మూడు వందల నలభై ఫీట్ల రోడ్డు వేస్తే నిన్న మొత్తం సవితక్క దగ్గరికి వచ్చినారా రైతులు అమ్మ మాది అక్కర్లేని రోడ్ వేస్తున్నారు కొత్తగా తీసుకుంటున్నారని దాని ఏం జరుగుతుందని మేము తీస్తే అక్కడ కూడా మొత్తం ముఖ్యమంత్రి గారు అన్యాయులు భూములు కొంటా ఉన్నారు ఎందుకంటే వాళ్ళకు ముందే తెలుసు రోడ్ ఎటుకెళ్ళే పోతుంది ఇన్సైడర్ ట్రేడింగ్ గిది జరుగుతున్న దంద అందుకే నేను కొడంగల్ రైతులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఎక్కడి నుంచో కాదు ఈ ముఖ్యమంత్రి భాగవతం పట్టాల్సిన పని భరతం పట్టాల్సిన పని భాగోతాన్ని బయట పెట్టాల్సిన బాధ్యత కొడంగల్ నుంచే మొదలు పెడదాం అవసరమైతే మా పార్టీ తరఫున మేమందరం కూడా కొడంగల్కి వస్తాం తప్పకుండా ఆ రైతులకు అండగా నిలబడతామని చెప్పి కూడా తెలియజేస్తా